హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Global News Telugu. ఈరోజు టాపిక్ ఏంటంటే రెండు వేల పదిహేడులో భారత్ చైనా మధ్య జరిగిన doklam ఘర్షణ గురించి తెలుసుకుందాం. ఈ doklam ఎక్కడుంటుందంటే ఈ ఫోటోలో చూపిస్తాను చూడండి. వాస్తవానికి ఈ doklam అనేది భూటాన్ దేశానికి సంబంధించినది. ఈ doklam భూటాన్లో పర్వత ప్రాంతాలలో ఉంటుంది. దీన్ని చైనా ఆక్రమించేసి తన పీపుల్ లిబరేషన్ ఆర్మీని, అంటే పిఎల్ఏ అంటారు, అక్కడే కొన్ని దశాబ్దాలుగా మోహరించిందన్నమాట. ఈ doklam అనే ప్రాంతం మన భారతదేశానికి, భూటాన్కి, చైనాకి మధ్యలో ఉంటుందన్నమాట. దీన్ని ట్రై జంక్షన్ అని పిలుస్తారు. ఈ doklam standoff గొడవకి ముఖ్య కారణం ఏంటంటే, పెద్ద మొత్తంలో చైనా తన పీపుల్ లిబరేషన్ ఆర్మీని ఇక్కడ దింపేసి వారితో రోడ్లు వేపించే పని మొదలుపెట్టిందనమాట. దీనికి భారతదేశం, భూటాను అభ్యంతరం తెలిపాయి. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఇది ఒక వివాదాస్పదమైన ప్రదేశం. ఈ విషయం తెలుసుకున్న మన ఇండియన్ ఆర్మీ బలగాలు వెంటనే అక్కడికి వెళ్ళి రంగంలోకి దిగాయన్నమాట. మన భారత సైన్యం అక్కడ శిబిరాలు వేసుకొని చైనా రోడ్డుని అడ్డగించే ప్రయత్నం చేసింది. ఇది సరిగ్గా రెండు వేల పది పదిహేడు జూన్ నుంచి మొదలై ఆగస్టు రెండు వేల పదిహేడు వరకు జరిగింది. దాదాపు డెబ్బై మూడు రోజుల పాటు సై అంటే సై అంటూ చైనా వేస్తున్న ఈ రోడ్డుని ఆపి అడ్డంగా నిలబడింది. చైనా వేస్తున్న ఈ రోడ్డు వలన భారత్కు కలిగే నష్టం ఏంటి, చైనాకు కలిగే లాభం ఏంటో ఇప్పుడు చూద్దాం. కనుక ఈ రోడ్డు కంప్లీట్ చేస్తే చైనా తన బలగాలను నేరుగా రోడ్డు మార్గం ద్వారా భారత్ దగ్గర దగ్గరికి తీసుకొని రావచ్చని చైనా ప్లాను. ఈ రోడ్డు వేయడం వెనుక చైనా చేసిన అతిపెద్ద మాస్టర్ ప్లాన్ ఏంటంటే, ఈ doklam నుంచి భారత్లో ఉన్న Siliguri corridor, అంటే చికెన్ నెక్ కారిడార్ అని కూడా అంటారు, కోడి మెడలాగా ఉంటుందన్నమాట. ఈ ప్రాంతాన్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఈ రోడ్డు నిర్మాణం నిర్మాణం వెనుక అసలైన కారణం. అసలు కబ్జా చేయడానికి వీలవుతుందా అంటే చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఈ చికెన్ నెక్ కారిడార్ నూట ఇరవై కిలోమీటర్ల దూరము, అంటే పొడవు, కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పుతో ఉంటుంది. అంత ఇరుకైన ప్రాంతం అన్నమాట. ఈ ప్రాంతాన్ని ఆక్రమించేస్తే, అంటే ఇది కట్ చేసినట్లు అవుతుంది కోడిమేడని. కట్ చేస్తే ఈ పక్క మన సెవెన్ సిస్టర్స్ స్టేట్స్ ఉన్నాయి కదా, అస్సాం నుంచి త్రిపుర వరకు, ఈ రాష్ట్రాలతో ఇండియాకు సంబంధాలు తెగిపోతాయి. అప్పుడు క్రమేపీ ఆ రాష్ట్రాలను ఆక్రమించాలనే ఉద్దేశంతో చైనా ఈ ప్లాన్ వేసిందనమాట. దీన్ని తెలుసుకున్న మన ఇండియన్ బలగాలు అక్కడ మోహరించేసి దాదాపు డెబ్బై మూడు రోజుల పాటు స్టాండప్ ఓవియేషన్లో అడ్డగించేసి వాళ్ళకు సై అంటే సై అంటూ సమాధానం చెప్పి తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ చర్చల ద్వారా ఈ రోడ్డు నిర్మాణాన్ని ఆపేసి చైనా సైన్యాన్ని వెనక్కి పంపగలిగాము. సరిగ్గా మూడు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవైలో సేమ్ ఇలాంటిదే ఒకటి అక్సాయ్ చీన్లో ఉన్న గాల్వన్ లోయ ఉంది కదా, అక్కడ మన తెలుగు కల్నల్ సంతోష్ బాబు వీరణం వీరమరణం పొందాడు. అక్కడ కూడా సేమ్ ఇలాగే తన సైనికులతో బలగాలను మోహరించి సేమ్ ఇలాగే చేసిందనమాట. ఈ ఇన్సిడెంట్స్ తర్వాత ఇండియా చాలా గుణపాఠాలు నేర్చుకుంది. తర్వాత ఇండియా ఏం చేసిందంటే బార్డర్లో తన రోడ్డు నిర్మాణాలు క్రమేపీ పెంచుకుంటూ పోయి తన బలగాలను మోహరింపజ మోహరింపజేసింది. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఇంకో తలనొప్పి మొదలైంది, అది బంగ్లాదేశ్ రూపంలో. ఇంతకుముందు షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఏ కార్యక్రమాలు జరగలేదు. అప్పుడు కొంచెం సేఫ్గానే ఉన్నాము, ఎక్కడ చికెన్ నెక్ కారిడార్ దగ్గరలో. ఇప్పుడు ఈ బంగ్లాదేశ్కు పాలకుడు కాని పాలకుడైనటువంటి మహమ్మద్ యూనస్ ద్వారా చాలా తలనొప్పులు ఏర్పడుతున్నాయి. నిన్న వారంలో వాడు చైనా పర్యటన చేశాడు కదా నాలుగు రోజులు. ఈ నాలుగు రోజుల పర్యటనలో ఇండియా గురించి, ఇండియాలో ఉన్న ఏడు రాష్ట్రాల గురించి చాలా చెడుగా మాట్లాడాడు. చెడుగా అంటే చైనాకు సపోర్టుగా, మీరు ఇక్కడ మా బంగ్లాదేశ్లో ఎయిర్ బేస్ నిర్మించుకోండి, అది చికెన్ నెక్ కారిడార్కు దగ్గరలో ఉంటుంది, ఈ ఈశాన్య రాష్ట్రాలలో మీరు వ్యాపారాలు చేసుకోవచ్చు అని ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నాడు అనమాట, మెల్లగా కబ్జా చేసుకోమని చెప్పి. ఇంకా ఏం ఇంకా ఏం మాట్లాడాడంటే వాడేదో బంగాళాఖాతానికి గార్డియన్ అయినట్లు చెప్పుకొని బంగ్లాదేశ్ బంగాళాఖాతానికి ఒక పెద్ద దిక్కు, మీరు రండి, నేను మీకు స్థలం ఇస్తాను, మీరు ఎయిర్ బేస్ నిర్మించుకోండి, మీకు భారత్లో ఉన్న ఏడు రాష్ట్రాల వ్యాపారాలు చేసుకోండి, మేము మీకు సహాయం చేస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు. అక్కడ పర్యటన ముగించుకొని బంగ్లాదేశ్కి వచ్చాడు. తర్వాత బ్యాంకాక్లో ఒక సమ్మిట్ జరిగింది కదా, బిమ్స్టెక్ సమ్మిట్. ఇది బే ఆఫ్ బెంగాల్ గురించే, బంగాళాఖాతంతో తీర ప్రాంతాలు ఏర్పరచుకున్న దేశాల సమ్మిట్ అనమాట ఇది. ఈ సమ్మిట్కి నేపాల్ ప్రధాని, తర్వాత బంగ్లాదేశ్ పాలకుడు కానీ పాలకుడు అయినటువంటి మహమ్మద్ యూనస్ ఇద్దరు హాజరయ్యారు. మన మోడీ గారు కూడా హాజరయ్యారు. దాదాపు ఏడు దేశాల ప్రధానులు, అధ్యక్షులు హాజరయ్యారనమాట. ఈ మీటింగ్లో మన ప్రధాని మోడీతో ఎలాగైనా మాట్లాడాలని మహమ్మద్ యూనస్ పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నాడు. కానీ మన మోడీ అస్సలు పట్టించుకోలేదు. కానీ తర్వాత ఎలాగోలా చివరిలో అపాయింట్మెంట్ దొరికి మన మోడీ గారితో మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, ఈ మధ్యనే షేక్ హసీనా గారు తన దేశంలో ఉన్న అవామీ లీగ్ లీడర్స్ ఉన్నారు కదా, కార్యకర్తలు, లీడర్స్, అవామీ లీగ్ అధ్యక్షురాలు కదా ఆమె, ఇంతకుముందు ప్రధానమంత్రి. అవామీ లీగ్ కార్యకర్తలతోటి నాయకులతోటి సోషల్ మీడియాలో ఇంటరాక్ట్ అయ్యారనమాట. ఆ ఇంటరాక్షన్లో ఏం మాట్లాడారంటే, వాళ్ళు వాళ్ళ దేశంలో అనుభవిస్తున్న సమస్యలన్నీ షేక్ హసీనా గారితో చెప్పుకున్నారు. ఒక అమ్మాయి మా నాన్నగారిని చంపారు, మా అమ్మని చంపారు, నన్ను కూడా చంపాలని చూస్తున్నారు, నేను చాలా నరకం అనుభవిస్తున్నానని షేక్ హసీనా గారితో అంటే, మీరేం భయపడకండి, మన రోజులు వచ్చేసినాయి, చాలా దగ్గరలోనే ఉన్నాయి, నేను వచ్చేస్తున్నాను, మన బంగ్లాదేశ్కి వచ్చేస్తున్నాను, అల్లా నన్ను రక్షించాడు, ఆ దేవుడు నన్ను మళ్ళీ బంగ్లాదేశ్కు రావాలని చెప్పే నా ప్రాణాలు నిలబెట్టాడు, దీనికి ఇండియా సాయం కూడా చాలా ఎక్కువ సాయం చేసింది, మీరేం భయపడకండి అని చెప్పి హామీ ఇచ్చిందనమాట. ఈ విషయాలన్నీ మహమ్మద్ యూనస్ గానికి తెలిసి వాడు మన మోడీ గారితో, షేక్ హసీనా గారు మీ ఇండియాలోనే ఉన్నారు కదా, ఆమె మా బంగ్లాదేశ్ గురించి చాలా ఇదిగా మాట్లాడుతుంది, నా మీద కక్ష సాధింపు చర్యలు అంటే అగ్గి మీద అగ్గి రాజేస్తుంది, మీరు ఎలాగైనా ఆమెను మాకు అప్పజేస్తే అప్పగిస్తే మేము శిక్షించుకుంటాము అని చెప్పి అడుగుతున్నాడు. దానికి మన ప్రధాని మోడీ గారు దాన్ని పక్కన పెట్టు, మన చైనాలో నువ్వేం వాగావురా, దాని గురించి సమాధానం చెప్పని చెప్పి అడిగారు. ఇంకొకసారి మీరు గనక పక్క దేశాలు వెళ్ళినప్పుడు కళ్ళు కానరాకుండా మీరు భారతదేశానికి అగెనిస్ట్గా మాట్లాడితే మీకు గొడవ కావాలనో స్నేహం కావాలనో తేల్చుకోండి, ఈ విధమైన వివాదాస్పదమైన మాటలు మాట్లాడకండి, ఇంకొకసారి నేను కనుక విన్నానంటే వేరే విధంగా ఉంటుంది అని చెప్పి స్వీట్గా వార్నింగ్ ఇచ్చాడనమాట. ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తున్నాం కదా, చైనా మనతో ఫ్రెండ్షిప్ కోరుకుంటుందని చెప్పి బంగ్లాదేశ్ యూనస్ మోడీ గారి దగ్గరికి వచ్చి ఆలింగనం చేసుకొని షేక్ హ్యాండ్లు ఇచ్చి ఈ విధంగా చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుందంటే ఇక గొడవలు లేవు, యుద్ధాలు లేవు అని అనుకుంటాము. కానీ మన మోడీ గారి తెలివి ముందు అన్నీ తక్కువే కదా. ఈరోజు ఏం చేశాడంటే, మీరు మనసులో ఏమనుకుంటున్నారో నాకు తెలుసులేరా బాబు అన్నట్లు మోడీ గారికి వెనకాల ఉన్నారు కదా జైశంకర్ గారు, అజిత్ దోవల్ గారు, రా ఏజెంట్లు, వీళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం పెద్ద కుట్రే జరగబోతుందని చెప్పి మోడీ గారు తెలుసుకున్నారు. అందుకోసం మన దగ్గర ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్స్ని మొత్తం Siliguri corridor దగ్గరలో దింపేసి పెద్ద పెద్ద యుద్ధ నౌకలు ఇవన్నీ రెడీ చేస్తున్నాడు బంగాళాఖాతంలో. ఈ ఎస్ ఫోర్ హండ్రెడే కాక చాలా మిసైల్స్ను అక్కడ Siliguri కారిడార్లో ఆ దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ ఉంది కదా, ఆ ఎయిర్పోర్ట్ పేరు బాగ్డోగ్రా ఎయిర్పోర్ట్ అనమాట. ఆ ఎయిర్ బేస్లో దాదాపు మన మొత్తం ఎక్విప్మెంట్ అంతా ది దిగింది, యుద్ధ సామాగ్రి అంతా. మోడీ గారు తీసుకున్న ఈ నిర్ణయం తర్వాత ఈశాన్య రాష్ట్రాల నాయకులు ఉన్నారు కదా, వీళ్ళంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళంతా మన ఇండియాలోనే ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి వీళ్ళకి చాలా ఆనందంగా ఉంది. మెయిన్ అస్సాం ముఖ్యమంత్రి. ఇదంతా గమనిస్తున్న చైనా, బంగ్లాదేశ్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు మన మోడీ గారు. నన్ను కనుక అడిగితే యుద్ధం జరగాలి, అది బంగ్లాదేశ్ ముక్కలు ముక్కలు అయిపోవాలి, నా కోరిక అదే. మనం పెట్టిన భిక్షతో తెచ్చుకున్న దేశం ఇప్పుడు మన మీద పగ రగులుస్తోంది, మరో పాకిస్తాన్ లాగా తయారైపోయింది. చూద్దాం ఏం జరుగుతుందో. నేను ఇంతవరకు ఇచ్చిన విశ్లేషణ ప్రకారం మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తుంటాను. Thank you, నమస్కారం, జై హింద్.